Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కేజ్రీవాల్ గారికి ఖలిస్తానీ ఉగ్రవాదుల నుంచి బెదిరింపులు వస్తున్నాయి సార్. అలాగే వాళ్ళు ఈయన పైన ఆరోపణలు కూడా చేస్తున్నారు, నూట పదమూడు కోట్లు తీసుకున్నారని చెప్పేసి. అసలు దీంట్లో నిజమెంత ఉంది? ఎందుకు ఖలిస్తానీ ఉగ్రవాదులు ఈ విధంగా కేజ్రీవాల్ గారి పట్ల రియాక్ట్ అవుతున్నారు సార్?
యా, అదేదో అంటారు కదా, అసలే ఆయన ఇబ్బందుల్లో ఉన్నాడు, దాని మీద గోరు చుట్టుపోయి రోకటిపోటులాగా కేజ్రీవాల్ ఆల్రెడీ కేసులు ఎదుర్కొని అరెస్ట్ అయింటే ఆల్రెడీ ఆయన అవినీతికి పాల్పడ్డాడా లేదా అన్న చర్చ దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఎక్కువ మంది దీని మీద నమ్ముతున్నారు. ఎప్పుడైనా కూడా రాజకీయ నాయకుల మీద అవినీతి ఆరోపణలు వస్తే ప్రజలు నమ్మేస్తారు, ముందు చేసుంటాడు లేరా అనుకుంటారు. మన చంద్రబాబు మీద కూడా వచ్చినప్పుడు జనము నమ్మనోళ్ళు ఎవరు లేరు, చేసుంటాడులే మనోడు దొరికాడు అనేది అనుకుంటారు తప్ప జగన్ మీద అయినా అంతే, ఎవరి మీద అయినా రాజకీయ నాయకులు అవినీతి చేయకుండా ఎలా ఉంటారు అనేది అందరి ప్రశ్న. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరు మినిమం వంద కోట్లు ఖర్చు పెట్టే స్థాయికి వచ్చి అయిపోయింది ఇప్పుడు ఎన్నికలు. సో ఎక్కడి నుంచి వస్తాయి ఈ డబ్బులు? రెండోది, ప్రతి రాజకీయ నాయకుడు అధికారం ఉన్నది డబ్బు సంపాదించుకోవడానికి అనేది కూడా జనాలకి అన్నీ తెలిసిపోయింది. ఆయన మీద దేశ విదేశాల్లో కూడా ప్రచారం జరుగుతున్న టైంలో కొత్తగా ఖలిస్తాన్ ఉగ్రవాది అయిన గురుపత్వంత్ సింగ్ ఒక బాంబు పేల్చాడు. అదేంటంటే, మేము ఆయనకు నూట ముప్పై మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు డబ్బులు ఇచ్చాము. సో ఆయన మాకు మా ఉగ్రవాది జైల్లో ఉన్నాడు, ఆయన పేరు దేవేంద్ర పాల్ సింగ్ బుల్లార్, ఆయన్ని విడుదల చేయిస్తానని చెప్పాడు. ఈ మీటింగ్ వచ్చి న్యూయార్క్లో ఒక గురుద్వారాలో మేము భేటీ అయ్యాము. సో రెండు వేల పద్నాలుగులో అప్పుడే ఆయన ఈ ప్రతిపాదన తీసుకొచ్చాడు, మా పార్టీకి ఫండ్ ఇవ్వండి, ఇది పార్టీ ఫండ్ అనే ఆయన కూడా చెప్పాడు, వ్యక్తిగతంగా తీసుకున్నాడని చెప్పలేదు. సో ఇప్పుడు ఏ కేసులో కూడా కేజ్రీవాల్ మీద వ్యక్తిగతంగా ఆయన డబ్బులు తీసుకున్నాడని రాలేదు, పార్టీ ఫండ్ కోసమనే వస్తుంది. సో ఆ రకంగా ఆయన ఇప్పుడు ఆరోపించడం సంచలనంగా మారింది. ఈ గురుపత్వంత్ సింగ్ ఎవరంటే ఆయన సిక్స్ ఫర్ జస్టిస్ అనే ఒక సంస్థకి వ్యవస్థాపక అధ్యక్షుడు. తను ఇటు అమెరికా పౌరుడు, ఇటు కెనడా పౌరుడు కూడా. సో తను ఎప్పటి నుంచో అనేక విషయాల్లో స్పందిస్తూ ఉంటాడు. ఆ మధ్య కూడా కెనడాకి మనకి మధ్య ఇబ్బందులు వచ్చినప్పుడు కెనడాలో ఒక సిక్ ఉగ్రవాదిని ఎవరో చంపితే దాన్ని రా ఏజెంట్లే చంపారని కెనడా ప్రధానమంత్రి ఆరోపించాడు. అప్పుడు కూడా ఈయన కూడా స్పందించాడు. ఈయన వార్నింగ్లు కూడా ఇచ్చారు ఇండియాకి, ఈ గురుపత్వంత్ సింగ్ ఇండియాలో మేము అరాచకాలు క్రియేట్ చేస్తామని. ఎప్పటి నుంచో ఖలిస్తాన్ అంటే సపరేట్గా సిక్కుల కోసం సపరేట్ రాష్ట్రాన్ని కావాలని కోరుకునే తీవ్రవాదుల్ని ఖలిస్తాన్ ఉగ్రవాదులను పిలుస్తారన్నమాట. అయితే గతంలో కూడా మోడీకి వ్యతిరేకంగా, మో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక సార్లు ఢిల్లీలో ప్రదర్శనలు జరిగాయి. దాన్ని ప్రధానంగా సిక్కు సంబంధించిన అంటే పంజాబు, హర్యానా ఈ రాష్ట్రాల రైతులు ప్రధానంగా దాన్ని లీడ్ చేశారు. ఈ ఉద్యమాల వెనక కేజ్రీవాల్ ఉన్నాడన్న ఆరోపణలు కూడా బీజేపీ వాళ్ళు చేశారు. అంటే ఈయన ముందు నుంచి కూడా సిక్కులతో, సిక్కు ఉగ్రవాదులతో కేజ్రీవాల్కి పరిచయాలు ఉన్నాయి అన్న కోణాన్ని ఇంతకుముందు కూడా బీజేపీ వాళ్ళు తీస్తారు. దానికి తగినట్టుగానే పంజాబ్లో కూడా ఆపు గెలవడం, పంజాబ్లో పరిపాలన ఆపు పరిపాలన ఏర్పాటు చేయడం, దీనివల్ల కూడా బీజేపీ వాళ్ళు ఏంటంటే కేజ్రీవాల్ని దెబ్బతీయడం కోసం ఈ నెరేటివ్ని కూడా ముందు నుంచి తీసుకొస్తున్నారు. సో ఆ రకంగా ఇప్పుడు ఇదంతా కూడా బీజేపీ స్ట్రాటజీలో భాగంగానే ఈ పత్వంత్ సింగ్ కూడా ఇచ్చాడా, లేకపోతే నిజంగానే ఈయన డబ్బులు పార్టీకి తీసుకున్నాడా అనేది తెలియదు. ఇవాళ మనం చూస్తే పార్టీ అన్ని పార్టీలు, పొలిటికల్ పార్టీలు ఫండ్స్ ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర తీసుకున్నారో మొత్తం లిస్టు ఓపెన్ అయిపోయింది. ఇవాళ సుప్రీంకోర్టు పుణ్యమాని ఓపెన్ అయిపోయింది. చివరికి నేను ఆస్తులమ్మి సినిమాలు తీసి పార్టీని నడుపుతున్నానని బేల మాటలు మాట్లాడే పవన్ కళ్యాణ్ కూడా ఇరవై ఒక్క కోట్లు ఫండ్ వచ్చింది, ఏది ఎలక్ట్రల్ బాండ్ ద్వారా. మేఘా వాళ్ళు కూడా ఇచ్చారు అతనికి. అంటే ఇరవై ఒక్క కోట్ల ఫండ్ వచ్చిన విషయాన్ని ఇప్పటివరకు అతను చెప్పలేదు ఎక్కడ. చెప్పకుండా నేను అమ్ముతున్నాను, ఆస్తులు అమ్మి కడుతున్నాను, సినిమాలు చేయకపోతే నేను పార్టీని నడపలేను, ఈ డ్రామాలు ఆడుతున్నాడు అతను కూడా, పవన్ కళ్యాణ్ కూడా. రెండోది ఏమంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తానన్నాడు. మరి ఎందుకు నీకు పార్టీకి అంత ఫండు అంటే ఎయిర్ప్లేన్లో తిరగాలి, ఇక్కడ నుంచి విజయవాడకి వెళ్తే కూడా ప్రత్యేక విమానంలో వెళ్ళాలి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అతని సినిమాలో వచ్చే డబ్బులు ఎంత సరిపోతాయి? అతని ఖర్చులకి, అతని బిల్డింగులు, అతని మెయింటెనెన్స్ అవన్నీ, అతనికి పైగా నలుగురు పిల్లలు, ముగ్గురు భార్యలు, వాళ్ళకంతా బోల్డ్ డబ్బులు ఇచ్చాడని చెప్తున్నారు. సో ఇదంతా ఏంటంటే ప్ర ప్రతి పొలిటికల్ పార్టీకి ఫండ్స్ లేని పొలిటికల్ పార్టీ లేదు. సో బీజేపీకి ఎక్కువ వచ్చింది, ఎనిమిది కోట్ ఎనిమిది వేల కోట్ల వరకు బీజేపీ వస్తే వెయ్యి నాలుగు వందల కోట్ల వరకు ఎంత కాంగ్రెస్కి, తృణమూలకి, ఈవెన్ జగన్కి, ఈవెన్ పరిపాలనలో లేని తెలుగుదేశానికి కూడా రెండు వందల పద్దెనిమిది కోట్ల పైన ఫండ్ వచ్చింది.
ఓకే.
సో ఇలాగా ప్రతి పొలిటికల్ పార్టీ మన దేశంలో ఏ వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఏదో ఒక ఫండ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఏ పొలిటికల్ పార్టీ ఇంకొక పొలిటికల్ పార్టీని ఈ విషయంలో కరప్ట్ అని నిందించలేవు. ఎందుకంటే ఎవడైనా ఒక కంపెనీ వాడు నీకెందుకు ఇస్తున్నాడు ఫండు అంటే నువ్వు ఆ కంపెనీకి మేలన్నా చేయాలా లేదా భయం అన్నా పెట్టాలి. ఈ రెండు లేకుండా వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇప్పుడు for example C M Ramesh Congress ముప్పై కోట్లు ఇచ్చాడు, అందరూ ఆశ్చర్యపోయారు, అతను బీజేపీలో ఉన్నాడు, తెలుగుదేశం మనిషి, అతను కాంగ్రెస్కి ఎందుకు ఇచ్చాడని. దాని మీద రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే ఈ రిత్విక్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఏదైతే ఉందో ఇది హిమాచల్ ప్రదేశ్లో ఒక వెయ్యి కోట్ల ప్రాజెక్టు చేపట్టింది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అక్కడ ఆయనకు మేలు చేశారు కాబట్టి కాంగ్రెస్కి ఆయన ముప్పై కోట్లు ఇచ్చాడనేది ఎస్టాబ్లిష్ అయింది. ఇలాగా ఇప్పుడు అనేక జర్నలిస్ట్ పత్రికలు ఇండియా ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ, మింట్ కానీ, న్యూస్ మినిట్ కానీ, తర్వాత న్యూస్ లాండ్రీ కానీ, న్యూస్ క్లిక్ కానీ, ఇలాంటి అనేక సంస్థలు, the wire కానీ, the print కానీ, ఇలాంటి అనేక సంస్థలు ఇప్పుడు ఈ విషయాలంతా తవ్వు తీస్తున్నాయి. ఒక ఇవి ఒక సిండికేట్ లాగా జర్నలిస్టులు ఫామ్ అయ్యి వరుసగా రీసెర్చ్ చేసుకుంటూ లింక్ పెడుతున్నారు ఫండ్కి వీళ్ళ యాక్టివిటీస్కి. అంటే ఒక కంపెనీ ఏం చేస్తే వాళ్ళు ఎందుకు ఫండ్ ఇచ్చారు, దాని లింక్ ఏంటి, గవర్నమెంట్ వాళ్ళకి ఎలాంటి ఫేవర్లు చేసింది అనేది కంప్లీట్గా పెడుతున్నారు. మనకి ఇదే కేసులో బీజేపీ ఇన్ని నీతులు చెప్పే బీజేపీ ఇదే కేసులో ఇన్వాల్వ్ అయిన అరబిందో ఫార్మా డైరెక్టరు శరత్ చంద్రారెడ్డి దగ్గర యాభై ఐదు కోట్లు బీజేపీ తీసుకుంది. సో మరి అతన్ని సేవ్ చేసినట్టే కదా శరత్ చంద్రారెడ్డిని సేవ్ చేయకపోతే అతన్ని ఎందుకు ఇస్తాడు యాభై ఐదు కోట్లు? అందుకనే అతను అప్రూవర్గా మారాడు. బెయిల్ వచ్చేసింది. బెయిల్ని కూడా ఈడీ కౌంటర్ చేయలేదు, బెయిల్ ఇవ్వద్దని కోర్టును అడగలేదు, ఈడీ సైలెంట్గా ఉన్నింది. ఇవన్నీ ఉన్నాయంటే క్లియర్గా ఈ ఫండ్కి అయితే లింక్ ఉంది. ఇలాగా ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీ కూడా తమ పార్టీకి ఎవరు ఫండ్ ఇచ్చినా తీసుకునే పరిస్థితి ఉన్నాయి కానీ కాదనే పరిస్థితి లేదు. అలాగా ఇతను ఇచ్చుంటే ఇప్పుడు ఏంటంటే ఇతని ఆరోపణ తప్ప దీనికి ఆధారాలు ఏం లేవు. ఇతను నూట ముప్పై మూడు కోట్లు ఇచ్చినట్టుగా ఆధారం ఏమన్నా ఉందా? ఆరోపిస్తున్నాడు అంతే. పోనీ అతన్ని జైల్లో నుంచి విడిపించాడా కేజ్రీవాల్? లేదు. మరి విడిపించినప్పుడు ఇతనికి ఎందుకు ముందే వాళ్ళు అంత డబ్బులు ఇచ్చేస్తారు? విడిపించినాక ఇస్తాం కొంత, ఇప్పుడు కొంత ఇస్తామనే కదా ఎవడన్నా చెప్తాడు. సో ఇదంతా కూడా ఏంటంటే ఎవడు ఏ ప్రయోజనాల కోసం ఇస్తున్నాడు, టైమింగ్ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడే ఎందుకు చెప్పాడు? రెండు వేల పద్నాలుగులో కలిసి పదేళ్లకు ముందు కలిసాడు అంటున్నారు. ఇప్పుడు ఎందుకు చెప్పాడు వాడు అంటే దీని వెనక కూడా బీజేపీ ఉందా అన్న డౌట్లు అయితే వస్తున్నాయి. సో ఏదేమైనా కేజ్రీవాల్ని దెబ్బ కొట్టడం అనేది బీజేపీకి అవసరం. దీని మీద అయితే తీవ్ర వ్యతిరేకత వస్తుంది. కేజ్రీవాల్ని అరెస్ట్ చేశాడు లేదని పక్కన పెడితే కరెక్ట్గా ఎన్నికల ముందు దీన్ని తీసుకువచ్చి కేజ్రీవాల్ని బంధించడం ద్వారా కేజ్రీవాల్ అండ్ ఇండియా టుడే కూటమి విన్నింగ్ అవకాశాన్ని దెబ్బతీయడం కోసమే మోడీ చేస్తున్నాడు. మోడీకి భయం అయితే ఉంది, తాము గెలవలేమో అనే భయం కూడా ఉండకపోతే, లేక కేజ్రీవాల్ మహా అంటే రెండు మూడు రాష్ట్రాల్లో ఆయన ప్రభావితం చూపగలడు, దానికే భయపడి అతను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది ఎక్కువ మంది అడుగుతున్నారు. కొంతమంది ఏమో అతను కుంభకోణంలో ఉంటే అరెస్ట్ చేయకూడదా అని అమాయకంగా ప్రశ్నిస్తున్నారు. అలాంటి అమాయకమైన ప్రశ్న ప్రశ్నించే వాళ్ళకి ఒకసారి బీజేపీ చరిత్రని పోయి చదవండ్రా బాబు అని సలహా ఇవ్వాలి. ఎందుకంటే ఎవరు నేరాలు చేసినా, ఎవరు ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ చేసినా వాళ్ళు బీజేపీలోనో లేకపోతే ఎన్డీఏలోనో చేరితే వాళ్ళు మిస్టర్ క్లీన్ అయిపోతారు. నిన్న కాంగ్రెస్ కూడా ఆరోపించింది ఏంటంటే కాంగ్రెస్ ముక్త కాదు మీరు కోరుకునేది, కాంగ్రెస్లో ఉండే అవినీతి ముక్త. అంటే కాంగ్రెస్లో ఉండే అవినీతి పరులంతా మీరు చేర్చుకుంటున్నారు, వాళ్ళు ఒక్కసారిగా మీ పార్టీలోకి రాగానే వాళ్ళు దాని ఏమంటారు, వాష్ బేసిన్లకి వాష్ వాషింగ్ మిషన్లోకి వచ్చినట్టుగా క్లీన్ అయిపోతున్నారు అనేది చెప్తున్నారు. ఒక అజిత్ దోగి కావచ్చు, ఒక అశోక్ చౌహాన్ కావచ్చు, ఒక చంద్రబాబు ఇప్పుడు వెళ్ళాడు, మొన్నటి వరకు చంద్రబాబును కూడా అన్నారు, చంద్రబాబు వెళ్ళినాక ఇంకా అతను క్లీన్ అవుతాడు. తర్వాత మన దేవేగౌడ, ఇలాగా అనేక మంది ఉన్నారు. అనేక మంది బీజేపీలోకి వెళ్తే సృజన చౌదరి, సీఎం రమేష్ వీళ్ళ మీద కూడా బోల్డ్ ఆరోపణలు వెళ్ళాయి. వాళ్ళు బీజేపీలోకి వెళ్ళగానే వాళ్ళు మిస్టర్ క్లీను. రఘురామరాజు వందల కోట్లు బ్యాంకులకి ఎగ్గొట్టాడు అన్నారు. ఆయన బీజేపీకి అనుకూలంగా ఉండి అక్కడ బీజేపీకి ఏం కావాలో ఢిల్లీలో చూసుకుంటుంటే ఆయన జోలికి రాలేదు. నిన్ననే గాలి జనార్దన్ రెడ్డి చేరాడు. అతను ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్లు అవినీతి ఆరోపణలు ఉన్నాయి, జైల్లో కూడా ఉండొచ్చాడు. ఆ మధ్య జడ్జికి బెయిల్ కోసం రెండు వందల కోట్లు ఇచ్చాడు. మరి అతన్ని ఎలా చేర్చుకున్నారు బీజేపీలో? అతను ఎట్లా మిస్టర్ క్లీన్ అయ్యాడు? ఇలాంటివి బీజేపీని ఎవరైనా అడిగితే దేశద్రోహి, లేకపోతే ఇతను హిందూ మత వ్యతిరేకి, ఈ మాటలు మాట్లాడుతున్నారు తప్ప చర్చించట్లేదు విషయాల్ని. సో క్లియర్గా ఈ కేజ్రీవాల్ మీద ఖలిస్తానీ ఆరోపణల వెనక కూడా బీజేపీ ఉందనేది ఎక్కువ మంది ఆరోపిస్తున్న విషయం.
Okay sir, thank you so much sir.